హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మనం గారబట్టిన టైల్స్ మీద ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మరో పద్ధతి మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత గారబట్టిందో. నేను చూపించిన పద్ధతిలో కనుక మీరు క్లీన్ చేశారనుకోండి, ఎంత గారబట్టిన అయినా సరే అండి మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోద్దండి. ఇది ఎక్కువ శ్రమపడాల్సిన అవసరం లేదు. ఇంత గారబట్టిన దాకా అలా ఉండాల్సిన అవసరం లేకుండా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఇంత గార అయితే ఉండదు. మాకు ఉప్పు వాటర్ అని చెప్పాను కదండి, వారం వారంలో 2 సార్లు ఇలా టైల్స్ క్లీన్ చేస్తున్నా సరే ఇలాగే గారబట్టినట్టు అయిపోతూ ఉంటుంది, గారబట్టేస్తుంది. ఈ గారబట్టిన బాటిల్స్ క్లీన్ చేసి మనం టైల్స్ క్లీన్ చేసుకోవడానికి బట్టల సోప్ అండి. బట్టల సోప్ని ఇలా వస్తుంది తీసుకొని మొత్తం ఇలా తురిమేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా, ఇదిగోండి ఇలా తురిమేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అండి, కల్లుప్పు అయినా సరే మనం కూరల్లో వాడే సాల్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ ఇలా వేసేసుకోవాలి. మన cleaning కి చాలా బాగా మీకు చూపించడం కోసం ప్లేట్లో తీసుకున్నానండి. ఇలా ఒక డబ్బా అనేది తీసుకోవాలి. ఈ రెండింటిని మీరు ఎక్కువ బాత్రూమ్స్ అయితే క్లీన్ చేయాలి, టైల్స్ వేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాలిటీ అయితే తీసుకోండి. హార్పిక్ అండి, ఇలా హార్పిక్ వేస్తున్నాను. ఈ విధంగా హార్పిక్ వేస్తాను. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలండి. మా కలుపుకోవాలి. మనం హార్పిక్ సాల్ట్ మనకి సోప్ వేసాం కదండి, అందుకని ఫామ్ అనేది వస్తుంది. మీరు చూసారు కదా, ఇలా ఫామ్ వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుంటున్నా, ఇలా సరిపోయేదాన్ని బట్టి వాటర్ వేసుకోండి. మనకి సోప్ కరగాలి కదా, అందుకని ఇలా కలుపుతున్నానండి. ఇలా పక్కన పెట్టేసేసి ఒక బాటిల్ తీసుకోండి. ఇలాంటి చిన్న బాటిల్కి మొత్తం పిన్నిస్తో హోల్ వేసుకోవాలండి. మూతకి ఈ విధంగా చూపించిన విధంగా ఇలా హోల్స్ వేసుకోవాలి. ఎక్కువ హోల్స్ అనేది వేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఈ వాటర్ని ఈ బాటిల్లో పోసుకుంటున్నానండి. ఈ విధంగా బాటిల్లో పోసేసుకుంటున్నాను. మొత్తం ఈ బాటిల్లో పోసేసుకోండి. మనకి సోప్ కరగలేదు కదా, ఇది కూడా కొంచెం కదిలించి మనకి సోప్ కొద్దిగా కరగలేదని కొద్దిగా వాటర్ కలిపేసి ఇదిగోండి మనమైతే లిక్విడ్ని అయితే తయారు చేసుకున్నామండి, రెడీ చేసుకున్నాము. చూసారు కదా. ఇదిగోండి ఆ టైల్స్ మీద మొత్తం ఇలా పోసేసేయండి. ఇలా పోస్తుంటే మనకి వాటర్ నిలబడట్లేదు కదా, మొత్తం కిందకు వచ్చేస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఇలా ఒక న్యూస్ పేపర్ని తీసుకోండి. ఇలా న్యూస్ పేపర్ తీసేసుకొని దీనికి అంటించేసుకోవాలండి టైల్స్. ఇదిగోండి మొత్తం ఈ విధంగా న్యూస్ పేపర్ మొత్తం తడిపేసేసామనుకోండి మనకి అంటుకుంటుందండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి. ఇలా ఒక అరగంట పాటు వదిలేసేయాలి. ఇదిగోండి ఇలా మొత్తం అంటించేసేసుకున్నాం కదా. ఎక్కడెక్కడ మనకి బాగా ఎక్కువ గార ఉందో ఆ విధంగా bathroom మొత్తం ఇలా అంటించేసుకోండి టైల్స్ మీద.
ఇలా అంటించేసి ఒక అరగంట పాటు ఇలా వదిలేసేయండి. అరగంట తర్వాత ఇలా కవర్ తీసేసుకొని చూడండి, ఇలా కవర్ తీసేసుకొని ఇలాంటి ఒక బ్రష్ తీసేసుకోండి. ఇలాంటి ఒక బ్రష్ తీసేసుకొని మొత్తం రుద్దేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం రుద్దేసుకోండి. ఇలాంటి బ్రష్ తీసేసుకొని మనం ఎప్పటికప్పుడు ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఇంత సేపు అసలు శ్రమపడాల్సిన అవసరం అయితే అసలు ఉండదండి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉంటే, క్లీన్ చేయకపోయి వస్తున్నపోతే ఇలాగే గారబట్టిపోయేది, ఎక్కువసేపు మనం రుద్దాల్సి వస్తుంది, చేతులు నొప్పులు వచ్చేలాగా. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వాటర్ పోసి చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ రుద్దిన చోట మన చేతికి బ్లౌజ్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి చేతులు ఏం టచ్ అవ్వవు కాబట్టి. చూడండి టైల్స్ మీద ఉన్నంతా ఎలా వస్తుందో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. చూడండి ఏ విధంగా మనకు వస్తుందో అనేది, గారబట్టిందంతా చూడండి ఎంత ఉందో టైల్స్ మీద మురికి అనేది. ఇదే విధంగా ఈ టైల్స్ మీద ఉన్న పేపర్స్ అన్నీ ఇలాగే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని మొత్తం ఇలాగే రుద్దేసేయండి. మనకు చేయి ఎక్కడ టచ్ అవ్వట్లేదు కాబట్టి బ్లౌజ్ మనకి చేతికి సాక్స్లు ఏం అవసరం లేదండి, సారీ బ్లౌజెస్ ఏం అవసరం లేదండి. మనం ఎందుకంటే బెస్ట్ రుద్దేస్తున్నాం కదా. ఇలాంటి ఒక బ్రష్ తీసుకోవటం వల్ల మనకి చాలా బాగా క్లీన్ అవుద్దండి. ఉంది నేను టైల్స్ అన్నీ ఇదే విధంగా రుద్దేసేసుకున్నానండి. చూసారు కదా, మీకు చూస్తుంటేనే అర్థం అవుతుంది కదా, ఇందాక చూసినప్పుడు ఎంత గారు ఉందో ఇప్పుడు చూస్తుంటే ఎలా ఉందనేది. ఇప్పుడు వాటర్ పోసి క్లీన్ చేసి నేను అన్ని టైల్స్ కూడా ఇదే విధంగా రుద్దేసుకున్నానండి. చూడండి చూడండి మనకి టైల్స్ ఎంత బాగా క్లీన్ అయ్యి మురికి అంత ఎలా వచ్చిందో వాటర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారు కదా టైల్స్ అన్నీ ఎంత బాగా క్లీన్ అయిందో. ఇదే ఇప్పుడు లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్తో గారబట్టిన షింక్ను కూడా క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. గారబట్టిన టైల్స్ని, షింక్ని, అలాగే గారబట్టిన వాష్రూమ్స్ని, వాటిని అన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చండి ఆ లిక్విడ్తో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మన ఛానల్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ఆదరిస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీటికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుద్ది. Thank you.